హాయ్ ఫ్రెండ్స్, నర్ర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe my channel.
Please subscribe my channel.
ఈ యొక్క రాజ్యం దేశము నువ్వు అల్లారు ముద్దుగా పరిపాలన చెయ్యవురా నా కొడుక మల్లయ్యా.
ఈ రాజ్యం ఈ దేశము నన్నేలు అని నాయన నా చేతులు పెడతన్నావు. రాజ్యం దేశం ఏలన్నంటే ఏలంత దమ్ము నాకున్నదా? చేతుకున్న ఐదేళ్ళు ఒక్క తీరే ఉన్నాయా? ఏలుకి ఏలుకు అంతనే లేదా? నువ్వు రాజు ఎక్కడ, నేను సుంకరోడ్ని ఎక్కడా? అయ్యా నీ రాజ్యము దేశము నేను ఏలన్నన్న కోరిక నాకుంటదా తండ్రి? రాజ్యము దేశము నేను కాపాడుతా గాని నీ తోడ పుట్టినారు రాజవర్యో,
పుట్టినారు
ఏ నీ తోడ పుట్టినారు రాజవర్యా,
అయ్యో నీ తోడ పుట్టినారు రాజవర్యా,
నీ కూడా పెరిగినారు రాజవర్యా,
అయ్యో నీ కూడా వెలిగినారు రాజవర్యా,
నీ ఇద్దరు తమ్ములయ్యా రాజవర్యా,
నీ ఇద్దరు తమ్ములయ్యా రాజవర్యా.
నీ తోడ పుట్టిండు నీ కూడా పెరిగిండ్రు నీ ఇద్దరు తమ్ములు. వాళ్ళు చెయ్యని దొంగతనం లేదు, చెయ్యని వ్యభిచారం లేదు. ఎక్కడ గౌన్ల ఈత చెట్టు ఉంటే ఈత చెట్టు ఇడుచుకొని తాగుతారు, ఎక్కడ తాడి చెట్టు ఉంటే అక్కడనే నాలుగైదు దంగాలు ఎక్కుతారు, బాగా తాగుతారు నీ తమ్ములు. రాజ్యము దేశము నా చేతులు పెట్టి ఈ రాజ్యం విడిచిపెట్టి నువ్వు వెళ్ళిపోయాక నీ ఇద్దరు తమ్ములు పాపాత్ములు. వాళ్లకు పాపం లేదు, వాళ్లకు పుణ్యం లేదు. వాళ్ళు వాడింది ఆట, వాళ్ళు పాడింది పాట. సుంకరోడా నువ్వెట్ట రాజ్యం వెళ్తారని కత్తిని మీదకెళ్ళి గుంజిన ప్రాణం ఇద్దరు కింద పడదొక్కి, అయ్యా నీ తోడ పుట్టినారు రాజవర్యా,
అయ్యో నీ తోడ పుట్టినారు రాజవర్యా,
నీ కూడా పెరిగినారు రాజవర్యా,
అయ్యో నీ కూడా వెలిగినారు రాజవర్యా,
నీ ఇద్దరు తమ్ములయ్యా రాజవర్యా.
నీ ఇద్దరు తమ్ములయ్యా రాజవర్యా.
నాయనా కాలు చేత నలుగురు పొల్లగాళ్ళు తండ్రి, నాకు కాలు చేత నలుగురు పొల్లగాళ్ళు నన్ను చంపుతారు నీ తమ్ములు పాపాత్ములు.
ఇద్దరు ఇక్కడ తీసుకొచ్చినావు
నలుగురా కొడుకా? అయ్యా నేను కాలు చేత నలుగురు పోరగాళ్ళు పుట్టిరు నాయన.
నలుగురు
నేను అసలే పెళ్ళానికి ఒక్కన్ని.
ఏ కనువళ్ళు అందరు ఉంటారా?
పెళ్ళానికి ఒక్కన్ని అట్లా కాదయ్యా, నా పెళ్ళానికి అవ్వ లేదు, అన్న లేడు, తమ్ముడు లేడు, ఎవ్వరు లేడు. ఎందుకంటే నా పెళ్లి అయినాకనే నేను అడుగు పెట్టంగానే ఆరు నెలలకు అత్తమామ పుట్టుకు.
లక్ష్యం కల్లా వచ్చిందిరా.
బుగ్గ మీరా
దశవంతుని.
అయితే నా పెళ్ళైనాక ఏం వచ్చిందో మూడు నెలలకే అత్త వచ్చింది.
ఆ.
ఆరు నెలలు
అంతే.
ఇక ఆరు నెలల వరకే మా బుగ్గెగిరిపోయినట్టు పుట్టుకో అన్నాడు.
ఆ.
ఎవరు పెద్ద పిట్ట వచ్చినట్టు వచ్చినట్టు నా ఇంట్లో.
అరే నా కాడుకు మూత్రమే గట్ల కావచ్చు.
ముహూర్తం రా, అడుగు మూత్రం కాదు, అడుగు ముహూర్తం.
మూత్రం నాకు చదువు వస్తుందా, నాకు శాస్త్రం వస్తుందా?
అక్కడ అక్కడ
అయ్యా నేను కాలు చేత నలుగురు ఓరగలరు తండ్రి.
ఆ.
కొడుక ఇద్దరు పోరగాళ్ళు అయితే కన్నారు, కానీ ఇంకిద్దరు ఎక్కన్నారా బయట?
ఎన్నో ఉంటారు తండ్రి.
ఎక్కడో కాడ పునా వేరు రాదు.
అందుకోరు వాళ్ళు పునా వేరు, దేశం వేరు రాదు.
అవుట్ ఆఫ్.
అంతేనంటవా?
నాయన నీ ఇద్దరు తమ్ముల పిలిచి వాళ్ళు ఏలు అంటే నేను రాజ్యం ఎంత, లేకపోతే వాళ్ళకి ఇక నువ్వు వెళ్ళిపోయాక వాళ్ళు నన్ను పెండం దొక్కినట్టు దొక్కుతారు లంగలు వాళ్ళు.
ఒరే కొడుక, నీకచ్చిన పర్వాలేదు కొడుక, భయపడ కొడుక, బాధన ఉన్న ముగులు జంద కొడుక, భుజాన ఉన్న చెడవ కొడుక, జేబున ఉన్నరా. అయ్యా నాకు రాజ్యం ఎప్పదే అప్పచెప్పుతన్నావు, రాజ్యాన రాజులు మీరున్నారు, దేశాన దొరలు మీరున్నారు. నేను కులాన సుంకరి వాణ్ణి, నేనెక్కడ మీరెక్కడ, రాజ్య పరిపాలన నేనెట్లా చెయ్యాలంటున్నావా? అందుకే అందరు కొడుక, కులము లోపల ఒక్కడు గుణవంతుడున్నను కులము వెలయువాని గుణము చేత. కులము లోపల ఒక్కడు గుణవంతుడున్నా ఆ కులమంతా బాగుపడుతుంది.
అవును
కులము లోపల ఒక్కడు గుణవంతుడున్నను కులము వెలయువాని గుణము చేత. మరి కొడుక నువ్వు ఒక్క ఒక్క గుణవంతుడు ఉంటేనే పైకి వస్తుంది.
అవును
కావున నీవు నీ గుణము కులం అన్నది లెక్క కాదు కొడుక. నువ్వెంతైనా కానీ ఇప్పుడు నా తమ్ములకు భయపడుతున్నావు, నీకు వచ్చిన పర్వాలేదు కొడుక. నా ఇద్దరు తమ్ముల ముంగట ఇద్దరు తమ్ముల పిలిచి నా తమ్ముడు చూడంగా రాజ్యం నీకు అప్ప చెప్పుతా, నీకు వచ్చిన పర్వాలేదు. వాళ్ళు ఒకవేళ నిన్నేమన్నా అన్నట్టయితే కుర్రంగా వాళ్ళ సిరుసు కొత్త భయపడకురా కొడుక రమ్మన్నాడు. తమ్ముడా అనపాలక రాజా, తమ్ముడా తన పాలక రాజా, ఇక రాండ్రి.
అన్నయ్య, అన్నయ్య.
ఓ లంగలు పరమ దొంగలు, మోటార్లు ఎత్తుకొస్తారు ఈ బాడుకాలు.
వీళ్ళే ఇద్దరు తమ్ముడు.
అరే తమ్ములాల,
ఏంది అన్నయ్య?
మోటార్లు టాటార్లు ఎత్తుకొస్తారు, స్టార్టార్లు పొద్దుకంగా పోతారు లంజగారులు.
నమస్తే రా మళ్ళా.
కేవలు కేవలు కోసుకొచ్చిన బాబు కాదు వీళ్ళు.
గిటు గిటు చూడు ఎవరు మళ్ళా.
అరే
అయ్యా సర్కార్, ఓ నాశనం అవుతుంది రో నాయనా.
నమస్తే. బొంతలోనే పాటి కొట్టించిన ఇవాళ. అటు ఇటు దాకా.
అటు అటు
మళ్ళా
అయితే
నమస్తే నమస్తే.
నమస్తే.
ఆగో నాయనా ఇప్పుడే నమస్తే అంటారు, ఒకడేమో మీసాలు తిప్పుతాడు
ఆగో నమస్తే అన్నదా బాబు, నమస్తే అన్నదా.
అంటారు.
ఆగో ఇక చూడు.
వానికి పిచ్చిలేస్తే ఆయన గుండు గీకిచ్చారు అందుకొని, ఆయనకి ఈద పిచ్చి అందుకొని గీకిర్రు.
ఎవలకు? నాకా? అరే బరాబరే.
అయ్యా నాయనా
చిన్న
మలయ శనార్థి.
అబ్బో వీళ్ళు ఇప్పుడే దండం పెడతాను, వాడు మీసాలు లేకున్నా కానీ మీసాల మీద చేయొత్తాడు.
కన్నడంటే కన్నడ.
వాళ్ళు
అయ్యా నన్నేమో చేస్తారు బాంచను తండ్రి.
వాగోటు చిరుత తిరుగుతుందా నాకు అటుమొక్కనే ఎత్తాకుంటా నేను.
చంపి ఏంటంటే చిరుత కొరికిందని చెప్తారా?
వస్తానే.
మా
ఇంత అధ్వానం వారా మీ ఇల్లు కాల నా మీద ఎందుకురా మీకు ఇంత పగ?
పోస్ట్ మార్టం లేదు మీదుగా పోస్ట్ మార్టం కూడా లేదు.
పోస్ట్ మార్టం కూడా లేదు మరి.
అంతేనా?
అంతే.
ఎందుకురా నా మీద ఇంత పగ? మీ సొమ్ము తింటానా మీ ఊరికి వచ్చినందుకు గాడిది చేస్తారా నన్ను?
ఏ నీదే బాగా తిరుగుతా
అయ్యా ఈ రాజ్యం దేశం మాత్రం నన్ను ఏలు అంటాను, నువ్వు ఎట్లా అప్ప చెప్పినో అట్లా ఇస్తా గని నేనేమన్నా వేసుకుంటానా తండ్రి?
కొడుక.
భూములు నాకెందుకు, జాగ నాకెందుకు, మంచి మాట మంచిగా ఉండాల తండ్రి. ఆ నోరు మంచిదైతే ఊరంతా చుట్టాలు బంగుళాలు నాకెందుకు, భవంతులు నాకెందుకు, కురిసి నాకెందుకు తండ్రి? ఆ కురిసి పక్క పొంటి ఓ కట్టె కురిసి వేసుకొని రాజ్యం వెళ్తా నీ కురిసి మీద కూకుండే దమ్ము నాకున్నదా? ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిలవదబోదు, ఈ ధనమెప్పటికీ శాశ్వతంబు కాదు. ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిలవగబోదు, ఈ ధనమెప్పటికీ శాశ్వతంబు కాదు. తారాసు తాదులు తన వెంట రాలేరు, పుత్రులు మృతిని తప్పించలేరే. ఘనమైన సంపదలు ఎన్ని కలిగియున్నా గోచి మాత్రమెంట గొంటవోరే. బంధు జలంబు నిన్ను బ్రతికించుదురలేరు, నీ బల పరాక్రమమేమి పనికిరాదు.
అరే
వెర్రి కుక్కల భ్రమలన్నీ మరచియు నిన్ను భజన చేసటి వానికి పరమ సుఖంబు. భూషణ శ్రీ వికాస వాస ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. బంగుళాలు నాకెందుకు, భవంతులు నాకెందుకు, ఉన్నన్ని రోజులు మాట మంచిది కావాల తండ్రి. అందుకేమో పర్వాలేదు రాజావర్యో. రాజ్యమేంత తల్లి, దేశమేంత తల్లి కొడక, నువ్వు బుక్కెడన్నం పెడితే నీ బుక్కెడన్నం తిని బతికిన తల్లి. అర్తివాని చేతుల కారం పెడతారవా రాజ్యాల కాదు చేస్తారంటారమ్మా. తిన్నవేమో మర్తమా తల్లి.
మరవద్దు కొడక.
ఇవాళ కొత్తూరు వారి ఇంటి లోపల ఈ రోజు రామనామ సంకీర్తన చేస్తున్నాము కాబట్టి ఇక్కడ ముచ్చట ఇంకో కాడ ఎప్పుదము. ఆగో కడుపు నిండా అన్నం పెట్టి కన్న బిడ్డలో భావించినందుకు నాలుగుళ్ళకు వాళ్ళ పేరాలు చేస్తాము బిడ్డ.